శాంతియుతంగా భక్తి శ్రద్ధలతో వినాయక నవరాత్రి ఉత్సవాలను నిర్వహించుకోవాలని అదనపు కలెక్టర్ పి రాంబాబు తెలిపారు. శుక్రవారం గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా చేయాల్సిన ఏర్పాట్లు, తీసుకోవాల్సిన జాగ్రత్తలపై విశ్వహిందు పరిషత్ కమిటీ సభ్యులతో ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గణపతి మండపాల వద్ద ఎప్పటికప్పుడు శానిటేషన్ చేయించాలని, విద్యుత్ లైటింగ్ ఏర్పాటు చేసినప్పుడు పాత వైర్లను ఉపయోగిస్తే షార్ట్ సర్క్యూట్ జరిగే ప్రమాదం ఉన్నందున కొత్త వైర్లను ఉపయోగించాలని, లూజ్ కనెక్షన్ ఉన్నా ప్రమాదం జరిగే అవకాశం ఉందని, వైర్లను ఎక్కడి నుండి కనెక్ట్ చేసుకున్నారు అనేది చాలా ముఖ్యమని సూచించారు. మండపాల నిర్వాహకులకు అవగాహన కల్పించాలని సూచించారు. రాత్రి పది గంటల తర్వాత ఎటువంటి డీజే సౌండ్లకు అనుమతి లేదని తెలిపారు. అలాగే ఆసుపత్రుల వద్ద కానీ పాఠశాలల దగ్గర కానీ గణేష్ మంటపాలు ఏర్పాటు చేసి వారికి ఇబ్బంది కలిగించకూడదని తెలిపారు. ఈ నెల పదహారు, పదిహేడు రెండు రోజులు నిమజ్జనం ఉన్నందున శాంతియుతంగా జరుగుటకు సహకరించాలని ఆయన కోరారు. కార్యక్రమంలో పాల్గొన్న డీఎస్పీ రఘుచంద్ర మాట్లాడుతూ మెట్పల్లిలో పదహారో తేదీన నిమజ్జనం ఉంటుందని, చావడి దగ్గర అన్ని విగ్రహాలు వచ్చిన తర్వాత అక్కడి నుండి వట్టివాగు వెళ్తాయని, రోడ్లపై చెట్ల కొమ్మలు క్లియర్ చేయడం జరిగిందని, రోడ్లపై గుంతలను పూడ్చడానికి ఇప్పటికే అధికారులతో మాట్లాడినట్టు ఆయన తెలిపారు. కోరుట్ల డీఎస్పీ ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ కోరుట్లలో పదిహేడవ తేదీన నిమజ్జనం ఉంటుందని, అక్కడ కాలేజీ గ్రౌండ్ లో మొదలుకొని మెయిన్ రోడ్డు మీదుగా కోరుట్ల వాగులో నిమజ్జనం జరుగుతుందని, మూడు క్రేన్ల సాయంతో ఎటువంటి ఆటంకం లేకుండా నిమజ్జనం నిర్వహిస్తామని ఆయన తెలిపారు. కార్యక్రమంలో Jagtial, మెట్పల్లి ఆర్డీఓలు మధుసూదన్, శ్రీనివాస్, కలెక్టర్ ఏఓ హనుమంతరావు, డీఎస్పీలు రఘుచందర్, ఉమామహేశ్వరరావు, విశ్వ హిందూ పరిషత్ సభ్యులు, మున్సిపల్ కమిషనర్లు, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎవరి ఫోన్ వాళ్ళకి ఇచ్చేసి ఫోటో తీసుకో. కాదు కాదు, అక్కడ వెనక కూడా ఉన్నాయి.
మీకంతా అందరు రమ్మనండి అక్కడ.
సార్.